కిడ్నీలు డ్యామేజ్ లేదుగా? కిడ్నీలు డ్యామేజ్ లేదుగా?
బాలేడు.
ఒక నిమిషం ఆగు,
కిడ్నీలు ఇచ్చేదేంది? బాలేడు.
ఒక నిమిషం ఆగు.
కిడ్నీలు ఇచ్చేదేంది?
మామూలుగా చెప్పు, మామూలుగా చెప్పు.
కిడ్నీలు ఇచ్చేది ఏందండి? కిడ్నీలు ఇచ్చేది ఏందండి? ఇవన్నీ వాడు మేము రాశానా? ఇవన్నీ వాడు మేము రాశానా? ఓ బయలుడు డబ్బులు ఎందుకు నాకు డబ్బులు? ఓ బయలుడు డబ్బులు ఎందుకు నాకు డబ్బులు?
పెద్దడా ఇట్రా సార్, ఇట్రా సార్, ఇట్రా. సర్వే, గవర్నమెంట్ సర్వే దగ్గర ఇట్రా. సార్ అప్లికేషన్లో ఫామ్ ఒకటి తీయండి, ఫిల్ చేద్దాము. ఏం పేరు నీ పేరు?
దేని సార్ మళ్ళీ?
సర్వే, సర్వే, ప్రభుత్వ సర్వే, గవర్నమెంట్ సర్వే.
అరే బాబు
చెప్పు పేరు చెప్పు. సర్వే బాబాయ్, ఏం పేరు?
పోతురాజు.
కథ చెప్పు.
పోతురాజు.
ఇంటి పేరు?
మల్లవరపు.
మల్లవరపు. ఎమ్ పోతురాజు. ఏజ్ ఎంత?
65.
65. ఏ ఊరు?
బుర్లాలపల్లి.
బుర్రవారిపాలెం. ఈ కంటి చూపు బాగానే కనొస్తుందా?
కొంచెం
ఏదైనా పెద్ద చెప్పాలి మాకు.
కొద్దిగా మసకొచ్చింది,
మసకు వచ్చింది కొంచెం.
ఇప్పుడే లైట్గా వచ్చింది.
పాస గీస బాగానే వస్తున్నాయా? పర్ఫెక్ట్గా వస్తున్నాయిగా? కిడ్నీలు డ్యామేజ్ లేదుగా? కిడ్నీలు డ్యామేజ్ లేదుగా?
ఏం లేదు.
కళ్ళు ఒకసారి చూడు, ఎన్ని?
5.
5. సార్ కళ్ళు బాగానే ఉన్నాయి. పి పోతురాజు, ఏజ్ 65.
పి కాదు, బి ఎమ్.
ఎం పోతురాజు, ఏజ్ 65, Burlapalem. Okay sir, shampoo వేయించుకోండి ఒకసారి.
సంతకమేగా.
ఏలు ముద్ర వేయండి. ఏలు ముద్ర వేసి, ఏలు ముద్ర అంటే ఎవిడెన్స్ కరెక్ట్గా ఉంటుంది. అయితే నీకు ఎంతమంది కొడుకులు?
అమ్మాయి అబ్బాయా?
అమ్మాయి, అబ్బాయి. ఓకే, బుర్లాపాలెం. మీ ఇంటికి రేపు అంబులెన్స్ వస్తుంది. మీ ఇంటికి రేపు అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్ వచ్చిన తర్వాత డాక్టర్ గారు వస్తే అన్నీ రాసుకున్నారని చెప్పండి, సరేనా? నేను వచ్చారు ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్లు, అన్నీ రాసుకున్నారు, నేను ఒప్పుకొని సంతకం పెట్టాను అని చెప్పి చెప్పండి.
మరి మేము ఉండం కదండి.
మీరు లేకపోయినా మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తారు. పొద్దున్నే 6 గంటలకు వస్తారు. మీరు ఎన్ని గంటలకు వెళ్తారు?
8:30 కల్లా అప్పచెప్తాము.
8:30 కల్లా చేస్తారు కదా. 7 గంటలకు నీ కాడకు పంపిస్తాము.
ఎందుకు, దేనికి?
ఏం లేదులే, ఒక అబ్బాయికి 2 కిడ్నీలు డ్యామేజ్ అయినాయి, దానం కోసం వచ్చాము మేము. నువ్వు ఆల్రెడీ ఇక్కడ పెట్టావు కదా, అంటే నీ 2 కిడ్నీలు ఇస్తానని చెప్పేసి ఒప్పుకున్నట్టు నువ్వు ఎంతో కొంత ఇప్పిస్తాం, 50,000 ఎంతో.
బాలేడు.
ఒక నిమిషం ఆగు,
కిడ్నీలు ఇచ్చేదేంది? బాలేడు.
ఒక నిమిషం ఆగు.
కిడ్నీలు ఇచ్చేదేంది?
అవును, నువ్వు ఒప్పుకొని ఇక్కడ పెట్టావు కదా,
అవును పెట్టామంటే నువ్వు దేనికి పెట్టవనే పెట్టాను, అంతేకాని నీ కిడ్నీలు ఇచ్చేదేంది?
డబ్బులు ఇప్పిస్తాము.
నాకెందుకు పావయ్యా కిడ్నీలు?
ఒక నిమిషం ఆగు. అయితే ఇక్కడ పెట్టావు కదా, ఒక నిమిషం మాట సరే, ఇట్రా ఇట్రా మాట ఇట్రా.
కిడ్నీలు ఏంది? ఓ
సరే సరే, ఆహా మాట రా. సరే ఈ పోతే అసలు ఇష్టం లేదా నీకు?
ఏంది ఏం భలేవాడు నువ్వా?
మామూలుగా చెప్పు, మామూలుగా చెప్పు.
కిడ్నీలు ఇచ్చేది ఏందండి? కిడ్నీలు ఇచ్చేది ఏందండి? కిడ్నీలు ఇచ్చేది ఏంది? నాకు చాలా కడతాను,
సరే 2 నిమిషాలు మాట్లాడేళ్ళు. నీకు ఇష్టమా లే?
నా మేకలు వెళ్తున్నాయి.
ఆహా ఇష్టమా లేదా అని. అరే ఒక నిమిషం ఆగు, ఎల్దు ఆగు, ఎల్దు ఎల్దు ఆగు.
నాకు ఇష్టం లేదు. మేకలు వెళ్తున్నాయి. అరే మేకలు వేస్తున్నాయి మేకలు వెళ్తున్నాయి. మేకలు
ఒక నిమిషం బాబాయ్, నువ్వు అటు వెళ్ళిపో, అటు వెళ్ళి ఎదురు వెళ్ళు, తీపిద్దాం. ఎందుకు కాదులే రే. సరే మా వెనకేరా, మా వెనకేరా. చూశారు కదా, కిడ్నీలు అనగానే అసలు లేకుండా వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వెళ్తున్నాం అన్నమాట. సో అంత డేర్ ఉంటుంది మా ప్రాంకుల్లో. కిడ్నీలు అనగానే ఒక్కసారి వెళ్ళిపోయాడు. సో ఆయన పట్టుకోవడం మాకు చాలా కష్టం అవుతుంది. ఏంది బాబాయ్ పిల్లతండంతే వచ్చేసా? కాదు, అన్నీ చెప్పాడు బాబాయ్.
చెప్తే నువ్వేదో పెట్టమనే పెట్టాను, చెప్తే నువ్వేదో పెట్టమనే పెట్టాను.
65 సంవత్సరాలు కదా ఒక అబ్బాయి కిడ్నీలు బాగా పాపం, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, కోట్లు ఉన్నాయి వాళ్ళకి.
అయితే
అంటే సర్వే అని చెప్పాం. ఇప్పుడు డైరెక్ట్గా అడిగితే నువ్వు ఎందుకు ఎత్తా ఇవి కదా. ఇప్పుడు ఏలు ముద్ర కూడా వేసాడు ఒప్పుకొని. ఇక్కడ ఏం రాశాడు అనుకుంటున్నా, నా ఇష్టపూర్వకంగా ఇస్తానని చెప్పి రాశాడు.
అవును, అవన్నీ నేనే రాయలే, నువ్వే సంతకం పెట్టమని పెట్టించుకోను అంతే.
ఇక్కడ ఏముంది చెప్పనా?
ఇవన్నీ వాడు మేము రాశానా? ఇవన్నీ వాడు మేము రాశానా? ఇవన్నీ మేము రాశానా?
మరి నువ్వు ఏలు ముద్ర వేసావా లేదా?
ఏలు ముద్ర ఎందుకు వేయమన్నా వేయించా, అంతేకాని ఇవన్నీ నేను ఇస్తా, నేను ఒప్పుకున్నాను. ఏందా
మరి రెండు కిడ్నీలు ఎవరు ఇస్తారు? నువ్వు ఏలు ముద్ర ఎందుకు వేసావు నువ్వు?
ఊరుకో వేసాలి కానీ అయితే అయిందేమోలే.
బాబాయ్ ఇప్పుడు సాక్ష్యం పెట్టేశాడు, ఆల్రెడీ అయిపోయింది.
నేను ఇదిగో ఇట్ట మాత్రం పూర్తిగా కనుక్కుని పెట్టించుకోండి.
నీకు
కానీ ఏ బా నాకెందుకు డబ్బులు, ఏ బా నాకెందుకు డబ్బులు,
డబ్బులు ఎంత కావాలి? కాదు మరి ఇప్పుడు ఎట్టా మా పరిస్థితి? మరి ఎందుకు పెట్టా నువ్వు?
మళ్ళీ వాళ్ళని అడుక్కోండి పోండి.
ఎందుకు పెట్టా?
పెట్టాను, నువ్వు పెట్టమన్నా నేను పెట్టా.
నువ్వు పెట్టకపోతే మేము వెళ్ళేవాళ్ళం కదా.
అవును వెళ్ళు వెళ్ళిపోయా, నువ్వు పెట్టు, నువ్వు పెట్టాను పెట్టాను.
కాదు మరి ఇష్టపడి పెట్టాడు కదా మరి.
ఏం పెట్టేదా ఊరుకో.
ఇట్రా మాట సరే పెట్టేవారు రేపు అంబులెన్స్ వస్తుంది. మరి అంబులెన్స్ వస్తే మరి నీ ఇష్టం, మీ ఊరు వస్తుంది.
నేను ఎందుకు ఇస్తానండి?
బుర్రపాలెం. ఏ ఊరు? ఏమండోయ్ నువ్వు మా సమాధానం చెప్పు. ఏంది ఎస్ఆర్ ఇటారా కాదా లేదా?
ఏందయ్యా బాబా
ఇట్రా మాట వెళ్ళిపోతాం మేము ఇష్టపడితే.
వెళ్ళు,
ఇట్రా, లేదంటే కొట్టేసుకుంటాం రా. మళ్ళీ ఎందుకు ఇట్రా, మళ్ళీ ఏలు ముద్రై కొట్టేసుకుంటాం రా, కొట్టేసుకుంటాం.
కొట్టేసేయి. చేసుకో.
అరే నేను కొట్టేస్తా కానీ ఇక్కడ ఏం రాసింది అనుకుంటున్నా, అది చదివిను. అబ్బాయికి ఇవ్వాలనుకుంటున్నాను.
అన్న చెప్పాను నీకా? నీకు చెప్పానా?
చెప్పలా నువ్వు.
మరి ఎందుకు సంతకం పెట్టి తెలియని వాళ్ళతోటి?
నువ్వు సంతకం పెట్టావు కదా ముందా.
అవును, దేనికి నువ్వు దేనికంటే నేను సర్వేలు మీ కళ్ళు బాగున్నాయి అది ఇది అని అన్నావు అని బాగానే అన్నాను.
కిడ్నీలు బాగుంటాయని అడిగాగా
అంతేకాని నువ్వు ఇవన్నీ నీకెందుకు? నువ్వు తెలంగాణకి ఏంటంటే పూర్తి చెప్పాలా. నువ్వు చెప్పండి పెట్టండి ఈ పని చేయొచ్చా నువ్వా? నువ్వు చెప్పండి పెట్టండి ఈ పని చేయొచ్చా నువ్వా?
ఇప్పుడు నీ ఏలు ముద్ర ఇక్కడ ఉంది, రేపు పొద్దున అంబులెన్స్ రావాలా వద్దా?
నాకెందుకు అంబులెన్స్?
సరే ఇట్లా పూర్తి కొట్టేసి, ఎందుకంటే ఇది మళ్ళీ ఏంటంటే డాక్టర్లకు సంబంధించింది కదా.
కొట్టేసేయి, నువ్వే కొట్టేసేయి, కొట్టేసేయి.
ఇప్పుడు నీకు అసలు ఇష్టం లేదు, అసలు డబ్బులు ఇస్తానన్న ఇష్టం లేదు.
లేదు కొట్టేసేయి, నాకేం లేదు.
అంటే డబ్బుల కోసమా లేకపోతే ఏదన్నా ఎక్కువ కావాలా?
ఓ బయలుడు డబ్బులు ఎందుకు నాకు డబ్బులు? ఓ బయలుడు డబ్బులు ఎందుకు నాకు డబ్బులు?
2 లక్షల దాకా ఇప్పిస్తాం.
నాకు రెండు కాదు, నువ్వు 30 లక్షలు ఇచ్చినా కానీ నేను పెట్టను. నాకెందుకు బాబు, నాకు వద్దయ్యా బాబు, నువ్వు కొట్టేసేయి.
కిడ్నీలు బాబాయ్ కొట్టేయమంటావు కిడ్నీ?
కొట్టేసేయి, ఇది కొట్టేసేయి.
సరే, నీ అవయవాల్లో ఏదన్నా ఇవ్వగలవా ఒకటన్నా?
నేనేమి ఇవ్వను. నువ్వు కొట్టేస్తావు లేదా?
కొట్టేస్తా బాబాయ్.
కొట్టేయి నువ్వు.
కిడ్నీలు ఇయ్యు. సరే ఇట్రా, ఇగో రా రా.
ఇగో ఇట్రా, కొట్టేస్తా. ఎందుకు వెళ్తా ఇట్రా.
ఏంది కొట్టేవేంటి?
ఏం పేరు నీ పేరు?
ఇగో ఎం కొట్టేసేయి.
ఈ పేరు కొట్టేయాల.
కొట్టేయి.
ఒక నిమిషం ఆగు. ఏజ్ చెప్పు కరెక్ట్గా. 65 కదా. ఒక్క నిమిషం కొట్టేస్తా
ఈ కొట్టు మరి నీతో కాదు,
ఆగు
నీకు లాస్ట్కి చెప్పు మనస్ఫూర్తిగా.
కొట్టేసేయి. నేనే నాదేం లేదు, నేను
అంటే నీ వల్ల ఒక పిల్లోడు బతుకుతాడు. ఎందుకు
బాబు నువ్వు బలివాడు, నువ్వు ఊరుకో బాబు, నువ్వు బలివాడు, నువ్వు ఊరుకో, నువ్వు కొట్టేసేయి.
అంటే పాపం అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యి పోయినాయి.
అయ్యో నువ్వు అంత కాకపోతే మీది తీరదా? మమ్మల్ని ఇయ్యపోతే మా ప్రాణాలు చేస్తాను, మీరేం బాగుండాలా? ఏం తెలియదు అట్లా అయ్యి.
ఒకసారి ఒక కిడ్నీ అన్న ఇయ్యి.
ఏమయ్యా?
కిడ్నీ లేకపోతే రెండు కళ్ళు అన్నీ ఇవ్వండి.
ఇగో మాట ఇవా
ఇగో ఇట్రా.
<laughs> బాబాయ్, నేను కొట్టాను. <laughs>